My dear friends, welcome back to our channel my soul style. నేను ఇప్పుడు పుదీనా పచ్చడి చేద్దామని కడాయి పెట్టా పొయ్యి మీద. మరి లేట్ లేకుండా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు పచ్చెనగపప్పు వేస్తున్నా, శనగపప్పు అంటాం కదా, వేస్తున్నా. కొంచెం బాగా కలబెట్టుకుందాం. కొంచెం వేగనిద్దాం, గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేగాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు అలాగే వేరుశనగ గుళ్ళు కూడా వేస్తున్నా నేను. కొంచెమే, ఒక 2 టేబుల్ స్పూన్లు అనుకోండి. ఇప్పుడు జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. ధనియాలు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నా. ఇప్పుడు కొంచెంసేపు వేపుకుందాం, చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు టమోటా వేస్తున్నా. 2 టమోటాలు అయితే తీసుకున్నానండి నేను, 2 టమోటాస్ తీసుకున్నా. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి అయితే వేస్తున్నా. ఒక 7 పచ్చిమిర్చి వేసా, ఎక్కువ కారం ఉంటుంది ఇవి, అందుకని ఒక 7 పచ్చిమిర్చి వేసాను. ఒక కట్ట పుదీనా, ఆ పుదీనాలో కూడా కొంచెం ఆ ఒక్కట్లో కూడా పాడైనవన్నీ తీసేసాను. కొంచెం కట్ట కన్నా కొంచెం తక్కువే ఉందనుకోండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు వేస్తా. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం కలిసేలాగా. నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నా నేను.
కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు కొంచెం కొంచెం అంటే కొంచెం ఒక నిమ్మపండు అంత అనుకోండి చింతపండు వేసా. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుంటా. ఇందులోకి ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా ఒక గుప్పిడి కొత్తిమీర వేస్తున్నా. బాగా కట్ చేసేసి కడిగేసి పెట్టుకున్న కొత్తిమీర. బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఫైనల్గా పుదీనా యాడ్ చేస్తా. ఇప్పుడు పుదీనా వేస్తున్నా నేను ఫైనల్గా. బాగా వర్షం పడుతుంది ఇక్కడ. వర్షం వల్ల ఏంటంటే మంచిగా అసలు ఆకుకూరలు పాటు తెచ్చినవి కొద్దిగా నిన్న తెచ్చాము. ఆరుదార్దామన్నా కూడా ఆరేదానికి లేదు. ఫ్రిడ్జ్లో పెడితేమో కొంచెం నల్ల నల్లగా మచ్చల్లాగా అయిపోతున్నాయి. వర్షం మంచిగా అంటే మంచిగా బాగా పడుతుంది 3 రోజులు నుంచి. గట్టిగా ఏం కాదు, సైక్లోన్ అంతే, పడతనే ఉంది ఆగకుండా డే అండ్ నైట్. సరే, ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకుందాం. ఆనియన్ అయితే ఇప్పుడు వేయనండి నేను. మీరు ఎవరన్నా వేసుకోవాలనుకుంటే మీరు ఇవన్నీ వేపేటప్పుడే వేసుకోవచ్చు. నేను ఆనియన్ వేస్తే మళ్ళీ మిక్సీ పడతాం కదా, ఇది మిక్సీ పడితే అందులో బాగా నలిగిపోతాయి కదా, మెదిగిపోతాయి కదా, బాగా నున్న పేస్ట్ లాగా అయిపోతుంది కదా, అప్పుడు ఏం బాగుంటుంది. నేను అలా అయితే వేయను. ఎప్పుడు ఏం చేస్తానంటే పచ్చడి అంతా చేసేసి మొత్తం నీట్గా మనం ఏదైతే బౌల్లో తీసుకుంటామో తీసేసుకున్న తర్వాత అప్పుడు కట్ చేసి వేసుకుంటా నేను. చాలు మనకైతే ఇది మగ్గిపోయింది, ఆపేస్తాను.
అప్పుడైతే నేను కట్ చేసుకుని ఆనియన్స్ దానిపైన వేసుకుంటా, తినడానికి బాగుంటుందనేసి. అప్పుడు మంచిగా ఆనియన్ పండు కింద పడుతూ ఉంటాయి కదా, అలాగా తినడం ఇష్టం కాబట్టి అలాగే వేసుకుంటా. మీకు ఎవరికైనా ఇట్లా అలా నచ్చలేదంటే మీరు ఇప్పుడే కూడా పోపులో కూడా వేసేసుకోవచ్చు, ఇవన్నీ వేపేటప్పుడు కూడా ఆనియన్స్. నేను అందుకని మీకు ఆనియన్ వేయకుండా చూపించాను, ఓకేనా? మరి ఇది చల్లారనిచ్చి మిక్సీ పట్టుకొని వచ్చి చూపిస్తాను. ఇప్పుడు బాగా చల్లారిపోయింది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకొని వచ్చి చూపిస్తాను నేను మీకు. ఉందండి పచ్చడి అయితే, పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఇలాగైతే ఉంది. చాలా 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 టేస్టీగా ఉంది. చాలా అసలు లొట్టులు వేసుకుని తింటారనుకోండి, ఇలా చేశారంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇలాగా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంది టేస్టు. ఎందుకంటే కొత్తిమీర వేసాము, పప్పులు పల్లీలు వేసాము, పచ్చెనగపప్పు వేసాము, అన్నీ వేసాం కదా. చాలా మంచి సువాసన, టేస్ట్ అద్భుతంగా ఉంది. ఆనియన్స్ అయితే మాత్రం మీ చాయిస్ అండి. నేనైతే ఇలాగే వేసుకుంటాను. మీరు కావాలంటే పోపు వేపేటప్పుడు కూడా అందులో వేసి కావాలన్నా చేసుకోండి. చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. నేను చెప్పాను కదా, మా అమ్మాయికి కూడా చాలా ఇష్టం పుదీనా పచ్చడి అంటే. వదిన వదిన అని చాలా బాగా తింటుంది. అలా మాకు అందరికీ బాగా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి. మరి ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you, thank you so much అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి. Thank you.